చూడండి ఫ్రెండ్స్, కువైట్లో రోడ్లు ఎలాగుంటాయో. ఇక్కడైతే సిగ్నల్ పడుతుంది. ఇక్కడ రోడ్డు దాటుకోవాలంటేనే మహా కష్టం అవుతుంది. అయినా నిదానంగా దాటుకోవాలి కదా. చూడండి, ఆడ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, మా అమ్మ వాళ్ళ ఊర్లో మేము పిల్లప్పుడు మా ఇంట్లో ఎప్పుడు ఒక మల్లి చెట్టు, ఒక గోరింట్లాకు చెట్టు, ఒక మునగ చెట్టు, రెండు మందారపు చెట్లు అయితే ఖచ్చితంగా ఉంటాయి. చూడండి, ఆడైతే ఆ పసుపు పచ్చ పూల చెట్లు అయితే మా ఇంటి దగ్గర ఉండేటివి. ఒక మాను ఉండేది. అబ్బా ఏమి పూలు కాసేది, మా ఇంటి మీద మా ఇండ్లు కనిపించేది, ఇలా పచ్చగా కనిపించేది మా ఇండ్లు. అలాగే ఉండదు చూడండి. ఆ పూలు ఆ చెట్లు చూసి ఇప్పుడు మా అమ్మ వాళ్ళ ఇండ్లు గుర్తొచ్చింది. పచ్చగా ఉండేది పూలు, పసుపు పచ్చగా ఉండేది మా ఇండ్లే, పసుపు పచ్చగా ఉండేది. ఆ పూలు కాస్తే నా పూలు తొయ్యలేక తోసిపోయలేక సచ్చేదాన్ని నేను. వాన వస్తే నా మెత్త మెత్తగా అయిపోతుంది ఆ పూలన్నీ, తొయ్యలేక సచ్చేదాన్ని నేను ఆ పూలు చూసి. సెలవు ఏ మీరు గత బాబా లా ముస్కురా బస్ బేత్. నేను పనిచేసే అతను పనికి పోతా ఉంటాను. నేను పనిచేసే అతను వాళ్ళ ఇంట్లో పని చేస్తాను నేను. చూశాడు, నేను నిలబడుకొని ఉంటే రోడ్డు దాటుకుంటా చూసి ఏటికన్నా పోతాండానేమో దూరంగా నడిచానని అందుకు బండి నిలబెట్టి పిలిచాడు. ఎక్కడ పోతున్నావు కుమారి, రా ఇసిపెడతాను అని. ఇక్కడే దగ్గరకు వచ్చేస్తాను, ఇంకా ఎందుకు బండి ఎక్కడమని అని చెప్పేసి నేను బండి ఎక్కలేదు. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందండి. చూడండి, చాలా మంది నా అనుకుండే వాళ్ళు మాత్రము మనల్ని ఎత్తగుట్టడము ఎత్తిపోసుకుండేది మామూలే, కానీ వాళ్ళకు మనకు ఏ సంబంధంలా బండి నిలబెట్టి మరీ పిలుస్తా అన్నాడు. రా కుమారి నేను ఇసిపెడతానని. ఈ పూలండి నేను చెప్పింది చూడండి ఎలా ఎంత బాగున్నాయో. నాకైతే ఈ పూలు చూసే గుడికి, ఈ చెట్లు చూసే గుడికి నాకైతే మా ఇంట్లో గుర్తొచ్చేస్తుంది, మా అమ్మ వాళ్ళ ఇంట్లో, మా ఇంటికాడ మేము పిల్లప్పుడు. నోరు మంచిదైతే ఊరు మంచిది అంటారు కదా. చూడండి, బండి నిలబెట్టి పిలుస్తాడు. అదే మన వాళ్ళైతే ఏమంట, మన బంధువులకు మన వాళ్ళకు నా అనే వాళ్ళకు అందరికీ చెడ్డ వాళ్ళంగా కనిపిస్తాము.
ఎదటి వాళ్ళకి మాత్రం మంచి వాళ్ళగా కనిపిస్తాం. అవునా కాదా చెప్పండి? నిజమే కదా. మన అనుకునే వాళ్ళు ఒక్క నలుగురు మన గురించి మాట్లాడితే 10 మంది మన గురించి చెడ్డ మాట్లాడుకునేటోళ్ళు ఉంటారు. నలుగురు మంచి అంటే 10 మంది మనల్ని గురించి ద్వేషించే వాళ్ళు ఉంటారు. అలాగుంటుంది. దేవుడి దయ వల్ల ఎక్కడ పోయినా కానీ ఇంతవరకు అయితే ఇప్పటికి జరిగే రోజుల్లో అయితే అది నమ్మచ్చు నమ్మకపోవచ్చు. వీడియోలో అసలు ఆ మ్యాటర్ గురించే కాదు వీడియో తీసేది. ఆ సమయం వచ్చింది కాబట్టి చెప్తూ ఉన్నా. ఎందుకంటే ఆ సమయం ఇప్పుడు వచ్చింది కాబట్టి ఆ మ్యాటర్ తేయాల్సి వస్తుంది. మన అనుకునేటోళ్ళు ఎప్పుడు మన వాళ్ళు చెడుగానే మాట్లాడతారు. మన ముందర మంచిగా మాట్లాడతారు, మన వెనుక చెడుగా మాట్లాడతారు. అవునా కాదా చెప్పండి? ఎందుకంటే ఎవరి జీవితాలలో కానీ అంతే, ఎవరిలలో ఏ ఫ్యామిలీలో అయినా ఎవరిలో అయినా కానీ మన వాళ్ళు అలాగే చేస్తారు నాకు తెలిసి అబ్బా. అవునా కాదా? ఓకే, వీడియో చూసే వాళ్ళు లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి అబ్బా. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి, మీరు నచ్చకపోతే నో ప్రాబ్లం అంతే. చూడండి, కనకబ్రాక్ చెట్టు ఉన్నది ఇక్కడైతే. ఈ చెట్లకు వచ్చి ఈ చెట్ల చూసి పానం లాగింది అబ్బా. ఎంత స్మెల్ ఏమొస్తున్నదో చూడు, రోడ్లేకి వస్తున్నది. ఇదంతా కనకబ్రాక్ చెట్లే చూడండి. వామ్మో, ఈ సైడ్ అయితే ఎప్పుడూ రాలా నేను, ఎందుకంటే ఆడ చెట్లు పసుపు చెట్ల, అది పసుపు పూల చెట్లు కనిపించాయి కదా, ఆ చెట్ల కోసమే ఈ సైడ్ ఇట్లా తిరుక్కున్నా. ఆ పూలు పచ్చగా కనిపిస్తున్నాయి ఎంత దూరంలో ఉన్నా కానీ. ఆ చెట్ల కోసమే ఇట్లా వచ్చాయి, లేకని పోతే అటు సైడ్ పోయేదాన్ని నేను. వీడియో చూసే వాళ్ళంతా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి అబ్బా ప్లీజ్.